హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూసినట్లయితే మూడవ రోజు అన్నపూర్ణాదేవికి మా ఇంట్లో మేము చేసుకున్న పూజ. విఘ్నేశ్వరుడి పూజ అయిపోయిన తర్వాత అన్నపూర్ణాదేవి పూజ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను. తర్వాత కుంకుమార్చన అది చూపిస్తాను. ఇక్కడ అఖండ దీపారాధనకి శుభ్రం చేసి మళ్ళీ పూజ, మూడవ రోజు పూజ. ఇక్కడ అన్నపూర్ణాదేవి అష్టోత్తరంతో కుంకుమార్చన. ఇలా ఉదయం రోజు పూజ కాగానే ఉదయం కొబ్బరికాయ, పాలు, బెల్లం అవి నైవేద్యంగా పెట్టి తర్వాత ఏ రోజు నైవేద్యాలో ఆ రోజు పెడుతున్నా అండి. ఈరోజు దద్దోజనము, కట్టె పొంగలి నైవేద్యం నివేదన చేశాము. పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఇక్కడ కూడా పూజ అంతా అయిపోయిన తర్వాత అండి, ధూపం అవన్నీ వేయటం అయిపోయిన తర్వాత మొత్తం మీకు చూపిస్తున్నాను. తర్వాత సాయంత్రానికి నేను గుడికి వచ్చేసానండి. మూడవ రోజు సాయంత్రం గుడిలోకి వచ్చేసాము. ఇక్కడ కుంకుమ పూజలు అయిపోయాయి, చేసాము. అయిన తర్వాత అయ్యగారు అందరి గౌరమ్మలకి ఇలా ధూపం ఇస్తారనమాట. లోపల గుడిలో అమ్మవారికి ధూపం వేసిన తర్వాత ఇక్కడ గౌరమ్మలకు కూడా ధూపం వేస్తారు. ఇప్పుడు అయ్యగారు లోపల అమ్మవారికి నివేదన చేస్తారు. చేసి అక్కడ ప్రసాదం, కట్టె పొంగల ప్రసాదం అవి ఇక్కడ ఏ రోజు నైవేద్యం ఆ రోజు కప్పుల్లో పెట్టేసి ఇక్కడ పంపిస్తారు. అందరి గౌరమ్మలకి అందరికీ పంపిస్తారు. ఇక్కడ మళ్ళీ వచ్చి అయ్యగారు మంత్రం చెబుతుంటే మేము నివేదన చేస్తామన్నమాట. అయితే కుంకుమ పూజ అయిపోయి నివేదన అంతా అయిపోయి లేచిన తర్వాత అందరి ప్లేట్లు తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర ఇలా పెట్టేస్తారు. అమ్మవారికి ఎదురుగా ఇలా పెట్టేస్తారు. మళ్ళీ రేపు నైట్కి వచ్చి తీసుకుంటారు పూజకి.
ఇప్పుడు బతుకమ్మలు ఆడటానికి ఎంపల చెట్టు పూజ, గౌరమ్మల పూజ చేస్తున్నారు. ముందుగా ఇలా ఎంపల దీపారాధన చేసి ఇలా ఎంపల చెట్టుకి గౌరమ్మలకి ఇలా పూజ చేసిన తర్వాత బతుకమ్మలు ఆడటం మొదలు పెట్టేస్తారనమాట. ఇప్పుడు అందరూ బతుకమ్మలు ఆడుతున్నారండి. ఇలా స్టెప్పులు స్టెప్పులుగా మార్చుకుంటూ ఆడుతారు. ఇక్కడ మైక్లో వీళ్ళైతే పాటలు పాడారండి. మైక్లోనే పెట్టి మైక్లో బతుకమ్మల పాటలు పెడతారు. ఇంకెలా ఆడుతూ ఉంటారనమాట. కోలాటం వేస్తారు. ఇందులో బాగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాని వాళ్ళు ఉన్నారండి. వచ్చిన వాళ్ళు రాని వాళ్ళను కలుపుకుంటూ ఇలా ఆడేస్తారనమాట. కొంతమంది విడిగా కూర్చొని ఆడలేని వాళ్ళు కొంతమంది కూర్చొని చూస్తూ ఉంటారు. కొంతమంది ఆడగలిగిన వాళ్ళు ఆడుతూ ఉంటారు. ఇక్కడ బతుకమ్మల ఆటకి వచ్చిన తర్వాత వయస్సుతో సంబంధం లేదండి. పెద్దలు పిల్లలు అందరూ కలిసి ఆడుతున్నారు. ఇది పెద్ద వయసు వాళ్ళమని, నడికారు వయసు వాళ్ళమని, చిన్నపిల్లలమని ఇలా ఏమీ లేదు. ఇక్కడ అంతా కలిసి ఆడుతుంటారు.
ఇక్కడ అయితే ఏ రోజు బతుకమ్మలో ఆ రోజు వదిలిపెట్టి రారండి. ఆడిన తర్వాత అవి తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టేస్తారు. అలా 9 రోజులు ఆడిన తర్వాత మొత్తం నవరాత్రులు పూర్తయిన తర్వాత అమ్మవారితో పాటు బతుకమ్మలు వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పటి వరకు అమ్మవారి దగ్గరే ఉంటాయి. ఏ రోజు ఆ రోజు అమ్మవారి దగ్గరే పెట్టేస్తారు. ఈరోజు కొంచెం బతుకమ్మలు పెరిగాయి, నైవేద్యాలు బాక్సులు పెరిగాయండి. అందరూ నైవేద్యాలు చేసుకుని తీసుకొచ్చినట్లున్నారు. అక్కడ బాగా చూస్తుంటే బాక్సులు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ కర్రలతో కోలాటం లాగా చేస్తున్నారండి. ఇందులో బాగా వచ్చిన వాళ్ళు వీళ్ళు. నేనైతే ప్రతి సంవత్సరం బతుకమ్మలు ఆడే వరకు ఉండనండి. కుంకుమ పూజ కాగానే ఇంటికి వెళ్ళిపోతానన్నమాట. ఈ సంవత్సరం అయితే ఇలా ఉంటున్నాను. వీడియోస్ తీసి మీకు చూపించటం కోసం, అప్లోడ్ చేయటం కోసం ఇలా ఉండి 9 అవుతుందండి. వీళ్ళు బతుకమ్మలు ఆపి మళ్ళీ అమ్మవారికి ఆరతులు ఇచ్చి వాళ్ళు బయలుదేరి ప్రసాదాలు తీసుకొని బయలుదేరేసరికి 9 దాటుతుంది. అప్పటి వరకు నేనైతే ఉండను, కానీ ఈ సంవత్సరం అయితే ఉంటున్నానండి. ఉండి వీడియోస్ తీసుకొని వస్తున్నాను. వీళ్ళు చేసేదంతా ఇక్కడ మా గుడిలో ఇక్కడ చేసేదంతా మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతోనే నేను ఇక్కడ వీడియోస్ తీసుకోవటం కోసం 9 గంటలు దాటే వరకు ఉండి వీడియోస్ తీసుకొని వచ్చి మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట.
ఇక్కడ వీడు చూడండి, వినాయకప్పుడు కూడా భలే వేస్తాడు వీడు. ఇప్పుడు మామూలుగా వాడికి తెలియకుండా సరదాగా ఆడుకుంటున్నాడు. వినాయకుడు అప్పుడైతే, ఊరేగింపుడప్పుడైతే చాలా బాగా వేసాడండి వీడు. ఈరోజు మూడవ రోజు పూజ మొత్తం మా ఇంటి పూజ, గుడిలో పూజ ఇలా కొనసాగిందండి. ఈ రోజుతో అయిపోయింది. రేపు నాలుగో రోజు పూజ మళ్ళీ రేపు చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.